మాజీ మంత్రి హరీష్ రావు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
పాలన గురించి మాట్లాడతలేదు. ఆయన 4.5 నెలల పాలనలో తెలంగాణ ప్రజలు ఈరోజు ఈ ప్రజలకు దక్కింది ఏమన్నా ఉందంటే, ఆయన పాలనను ఒక్క మాటలో చెప్పాలంటే అయితే తిట్లు, లేదంటే దేవుని మీద ఒట్లు. ఇది తప్ప ఏమన్నా ఉన్నదా? అయితే తిట్లు, లేదంటే దేవుడి మీద ఒట్లు. ఏ ఊరికి పోతే ఆ దేవుడి మీద ఒట్టు పెట్టి ప్రజల్ని మరోసారి మాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకు? ఆల్రెడీ బాండు పేపర్ల గారెడైపోయింది. ఒకసారి బాండు పేపర్లను అడ్డం పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి బాండు పేపర్ల నాటకం నడవదని ఇప్పుడు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయాలకు పాల్పడతా ఉన్నారు. అయితే ఆ ఓటమి భయంతో ఈరోజు ఆయన ప్రెస్ మీట్లో ఏమంటారంటే, BRS party BJP match fixing చేసుకుందని ఇవాళ ఆయన ఆరోపణ చేశారు. ఆయన తీరెట్లుందంటే వెనకటికట దొంగతనం చేసిన దొంగనే దొంగ దొంగ అని గట్టిగా అరుచుకుంటూ ఉరికిండట. ఇవాళ రేవంత్ రెడ్డి తీరు కూడా అట్లే ఉంది. ఇవాళ నువ్వు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నావు, బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నది రేవంత్ రెడ్డి. ఇది రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ హుజురాబాద్ ఎన్నికల్లో ఏం చేసినావు నువ్వు? ఆ రోజు హుజురాబాద్ ఉప ఎన్నికలు జరిగితే వీక్ క్యాండిడేట్ను పెట్టి కాంగ్రెస్ డిపాజిట్ జప్తయ్యేటట్టు చూసి బీజేపీ గెలుపుకు సహకరించింది నువ్వు. దుబ్బాక ఉప ఎన్నికలో కానీ, మునుగోడు ఉప ఎన్నికలో కానీ, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో 3 చోట్ల నీ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ ఎందుకు పోయింది? నువ్వు బీజేపీతో కుమ్మక్కై బలహీనమైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెట్టి పరోక్షంగా నువ్వు బీజేపీకి సహకరించి 3 చోట్ల బీజేపీ పార్టీని దగ్గరుండి గెలిపించింది రేవంత్ రెడ్డి. దానికి ప్రతిఫలంగా నాగార్జున సాగర్లో మీరు అక్కడ కూడా సహకరించుకున్నారు ఇద్దరు. అంటే ఈ రకంగా ఇలా బలహీనమైనటువంటి అభ్యర్థులను పెడుతూ నాగార్జున సాగర్లో ఏమైంది? బీజేపీ బలహీనమైన అభ్యర్థి పెడితే బీజేపీ డిపాజిట్ పోయింది. అంటే మీరిద్దరు మ్యాచ్ ఫిక్సింగ్ల ఆట గత కొంతకాలంగా ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి భయంతో ఏం మాట్లాడుతున్నాడు? బీఆర్ఎస్ బీజేపీ కలిసిందట, బీజేపీ రేపు రిజర్వేషన్లు ఎత్తేయడానికి బీఆర్ఎస్ సహకరిస్తుంది అని మాట్లాడితే ఇది మతిలేని మాటలా, అతి తెలివి మాటలా? రేవంత్ రెడ్డి గారికి అయితే మతి మరపన్న అయి ఉండాలి, లేదా అతి తెలివన్న అయి ఉండాలి. బీఆర్ఎస్ కదా ఈ దేశంలో అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసింది బీఆర్ఎస్ పార్టీ. తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు పెంచుకోవడానికి రాష్ట్రాలకు అనుమతి ఇవ్వాలని మన రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసింది మన కేసీఆర్, మన బీఆర్ఎస్ పార్టీ. ఒక్కసారి కాదు, 2 సార్లు తీర్మానం చేశాం. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాం. మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు లోక్సభలో తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు పెంచుకోవడానికి రాష్ట్రాలకు అనుమతి ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో కొట్లాడింది కూడా బీఆర్ఎస్ పార్టీ.
కానీ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు దాన్ని తిప్పి మాట్లాడతాడు. అయితే అతి తెలివి లేదా మతిమరుపు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తున్నది? మేమేమో రిజర్వేషన్లు పెంచడానికి రాజ్యాంగ సవరణ చేయమని మేమంటే, ఈయన గారు ఏం ఆరోపణ చేస్తున్నాడు? రిజర్వేషన్లు తీసేయడానికి ఇలా బీఆర్ఎస్ బీజేపీకి సపోర్ట్ చేస్తుందనే అతి తెలివి మాటలు మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? నువ్వు ఓటమి భయం పట్టుకొని ఇలాంటి సెంటిమెంట్లను రెచ్చగొట్టడం ద్వారా, అబద్ధాలు చెప్పడం ద్వారా, గోబెల్స్ ప్రచారం ద్వారా ఏమైనా గండం గట్టెక్కాలని ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. రెండు పార్టీలు అట్లే ఉన్నాయి. ఇలా మోడీ గారు ఏమంటున్నారు? హిందువుల ఆస్తులు ముస్లింలకు పంచుతారు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని. ఆయన బీజేపీ గెలిస్తే సిలిండర్ ధర పెరిగింది, గ్యాస్ ధర పెరిగింది, జీఎస్టీ పెట్టి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక ధరల మీద అదుపే లేదు. కందిపప్పు ధర 170 రూపాయలైంది, సిమెంట్ బస్తా 65-70 రూపాయలు పెరిగింది, స్టీల్ పెరిగింది, కంకర పెరిగింది, ఇసుక ధర పెరిగింది. పేదవాడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు, పేదవాడు కడుపు నిండా అన్నం తినే పరిస్థితి లేదు. ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, పరిపాలన గాలికి వదిలేసినారు. ఇవాళ ఇవన్నీ కూడా దీని మీద ఎజెండా జరగాలి. కానీ ఇవాళ వీటిని అటు బీజేపీ పట్టించుకోదు, ఇటు కాంగ్రెస్ కూడా పట్టించుకోదు. పేదల ఎజెండా మర్చిండ్రు. ఇద్దరికి కూడా ఓటమి భయంతో ఇవాళ సెంటిమెంట్ చుట్టూ రాజకీయాలు తిప్పే ప్రయత్నం చేస్తున్నారు. విజ్ఞులైన కరీంనగర్ ప్రజలు, మేధావులు, విద్యావంతులు, కవులు, రచయితలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మరి చదువుకున్నటువంటి విజ్ఞానవంతులందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. 10 ఏళ్ల కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో త్రాగునీటి సమస్య పరిష్కారం చేసిండ్రు, విద్యుత్ సమస్య పరిష్కారం చేసిండ్రు, సాగునీటి రంగంలో మంచి అభివృద్ధిని సాధించారు, పేదల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు తెచ్చారు. మరి అలాంటి పార్టీని ఇలా నిలబెట్టాల్సినటువంటి బాధ్యత, మళ్ళీ గెలిపించాల్సినటువంటి బాధ్యత కరీంనగర్ కానీ ఈ రాష్ట్రంలో మేధావులందరి మీద కూడా ఉంది. మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు ఈ దేశ రాజకీయాలు, ఈ రాష్ట్ర రాజకీయాలు ఏ రకంగా రెచ్చగొట్టడం ద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల ఎజెండా పక్కకు పోయింది, కేవలం సెంటిమెంట్ ఎజెండాను ముందుకు తెస్తా ఉన్నారు. ప్రజలు ఈ దేశంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలు ప్రజలకేం చేస్తాయో చెప్పాలి, ప్రజల ఎజెండా మీద చర్చ జరగాలి. కానీ వీళ్ళు ప్రజల ఎజెండాను పక్కకు పెట్టి ఓటమి భయంతో రకరకాలుగా కుట్రలు చేస్తా ఉన్నారు. ఇవాళ నిజానికి బీసీల విషయంలో రేవంత్ రెడ్డి ఇవాళ ఏదో ఎట్లా ఉన్నది, రేవంత్ రెడ్డి ఇవాళ ప్రెస్ మీట్ చూస్తే 1000 ఎలుకలు తిన్న పిల్లట తీర్థయాత్రలకు వెళ్ళినట్లుంది రేవంత్ రెడ్డి తీరు. ఆయన ఏదో బీసీల మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, బీసీలకు ఎమ్మెల్యే ఎన్నికల్లోనైనా ఎంపీ ఎన్నికల్లోనైనా అత్యధిక సీట్లు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ అసెంబ్లీలో అతి ఎక్కువ శాతం బీసీ ఎమ్మెల్యేలు ఉన్నది మా బీఆర్ఎస్ పార్టీలా. నువ్వు బీసీలకు అన్యాయం చేసినావు, నీకు ఆ మాట్లాడే నైతిక హక్కే లేదు.
బీసీల జనగణన జరగాలని అసెంబ్లీలో 2 సార్లు తీర్మానం చేసింది బీఆర్ఎస్ పార్టీ. బీసీలకు మంత్రిత్వ శాఖ పెట్టాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి అసెంబ్లీలో తీర్మానం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఈ రకంగా బీసీల కోసం బాగా కృషి చేసినటువంటి పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ మీరు ఏ రోజు కూడా బీసీల సంక్షేమం పట్టుకోలేదు, మాటలు ఎక్కువ చేతలు తక్కువ మీ. అందువల్ల నేను మీతో కోరేది ఒక్కటే, అందరూ ఆలోచించారు. ఇవాళ రాష్ట్ర ప్రజలకు కూడా రేవంత్ రెడ్డి ఏ రకంగా బీజేపీతో కుమ్మక్కైందో అర్థమైతా ఉంది. నువ్వు అదానిని పోయి అలయ్ బలయ్ చేసుకున్న నాడే నువ్వు బీజేపీ ఎట్లా కుమ్మక్కైందో అర్థమైంది. ప్రధానమంత్రి గారి పర్యటనలో బడే భాయ్ ఆగే భీ తుమారా ఆశీర్వాద్ చాహియే అని నువ్వు బహిరంగంగా అన్న రోజే నువ్వు బీజేపీతో కుమ్మక్కైంది అర్థమైతా ఉంది. ఇలా ఆజ్ తక్ ఇంటర్వ్యూలో ఢిల్లీలో నువ్వు మాట్లాడినప్పుడు కూడా బీజేపీకి ఓటేయండి అని బహిరంగంగానే నువ్వు చెప్పినప్పుడే నీ నిజ స్వరూపం బయటపడ్డది. ఇవాళ కరీంనగర్లో కూడా అదే జరుగుతూ ఉంది. నువ్వు నామినేషన్లు రేపు లాస్ట్ డేట్ అనే దాకా క్యాండిడేట్ ఫైనల్ చేయకపోవడం వెనుకున్న రహస్యమైంది. నువ్వు హుజూరాబాద్లో ఎట్లయితే బలహీనమైన అభ్యర్థిని పెట్టి బీజేపీకి సహకరించినవో, కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బలహీనమైనటువంటి అభ్యర్థిని పెట్టి ఇలా బీజేపీ గెలుపుకు నువ్వు కుట్ర చేస్తా ఉన్నావు. ఈ విషయాలు అర్థమైనవి కరీంనగర్ ప్రజలకు. కరీంనగర్ ప్రజలు కూడా అందుకే ఒక విద్యావంతుడు, ఒక మేధావి, అభివృద్ధి సాధకుడు, ఇవాళ తెలంగాణ కోసం ఆనాడు ఉద్యమంలో పనిచేసిండు. ఇవాళ కరీంనగర్కు మరి ఎంతో గొప్పగా ఇటు రైల్వే లైన్ కానీ స్మార్ట్ సిటీ కానీ కానే కాదన్న పనులను కరీంనగర్కు సాధించినటువంటి వినోద్ కుమార్ లాంటి వ్యక్తి ఈరోజు కరీంనగర్ ఎంపీ కావాలని ఈ జిల్లా ప్రజలు కోరుకుంటున్నారు. మేధావులు, విజ్ఞులు అందరూ కూడా ఆలోచించాలి. మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నా మరి ఈయన గారు ఒక్కటన్నా సాధించిండా? ఏం సాధించిండు కరీంనగర్కు? మాటలు తప్ప ఏమున్నాయి? వినోదన్న కేంద్రంలో వేరే ప్రభుత్వం ఉన్నా తన శక్తి యుక్తులను ఉపయోగించి అసలు అవకాశం లేకుండా స్మార్ట్ సిటీ సాధించిండు. మధ్యలో రైల్వే లైన్ ఆనాడు కేంద్ర మంత్రిగా కేసీఆర్ శాంక్షన్ చేస్తే మూలకు పడితే ఎంపీగా ఇవాళ కరీంనగర్ రైల్వేను ఉరుకులు పరుగులు పెట్టించింది వినోద్ కుమార్ గారు. అందువల్ల ఇవాళ వినోదన్న గెలవాల్సినటువంటి అవసరం. కరీంనగర్ అభివృద్ధి కొనసాగాలన్నా, కరీంనగర్ మేలు జరగాలన్నా ఇవాళ వినోద్ కుమార్ గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. సంజయ్ గారి మాటలు డొల్లా అని ప్రజలకు అర్థమైంది. నువ్వు హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా అదే చెప్పినావు కదా, బండి పోతే బండి, కారు పోతే కారు, ఇల్లు పోతే ఇల్లు, అన్ని ఇస్తాను. గెలిచినాక ఏమైంది? ఏమైనా జరిగిందా? హైదరాబాద్ ప్రజలకు ఏమైనా ఒరిగిందా? నువ్వు కేవలం మాటలు చెప్తావు తప్ప చేతల్లో ఏమి చెయ్యలేడు అని కూడా ఇలా హైదరాబాద్ ప్రజలకు అర్థమైంది, కరీంనగర్ ప్రజలకు అర్థమైంది. నిన్ను గెలిపించిన కార్యకర్తల్ని ఏ రోజైనా పట్టించుకున్నావు? బీజేపీ కార్యకర్తల్ని కష్ట సుఖాలను ఎప్పుడన్నా ఆలోచించినావా? అందుకే ఇలా కరీంనగర్లో అన్ని వర్గాల ప్రజలు కూడా వినోద్ కుమార్ గారు గెలవాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా